కర్ణాటక రాష్ట్రంలోని ముధోల్ ప్రాంతంలోని చెరుకు రైతుల ఆగ్రహం తీవ్ర రూపం దాల్చింది. చెరుకు బకాయిలు చెల్లించకపోవడంపై రైతులు ఆందోళనకు దిగడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. మహాలింగపూర్ పట్నం సమీపంలోని జరిగిన ఈ ఘటన ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. సమీరవాడి గోదావరి షుగర్ ఫ్యాక్టరీకి చెరుకు తరలిస్తున్న ట్రాక్టర్లను రైతులు అడ్డుకోవడంతో ఘర్షణ వాతావరణం నెలకొంది. బకాయిలు చెల్లించకపోవడంతో ఇప్పటికే రైతులు ఫ్యాక్టరీ యాజమాన్యంపై తీవ్ర ఆగ్రహంతో ఉన్నారు. ఫ్యాక్టరీ మూసివేయడంతో చెరుకు సాగు చేసిన రైతులు భారీ నష్టాలను ఎదుర్కొంటున్నారు. తమ కష్టానికి తగిన ప్రతిఫలం అందక రైతులు తీవ్ర నిరాశకు గురయ్యారు. ఈ నేపథ్యంలో సమీరవాడి గోదావరి షుగర్ ఫ్యాక్టరీకి చెరుకు తరలిస్తూ ఉండగా ఇద్దరు రైతులు రోడ్డుపైకి వచ్చి ట్రాక్టర్లను అడ్డుకున్నారు. రైతులు యాజమాన్యాన్ని చర్చల వేదికగా రావాలని, తమ బకాయిలు వెంటనే చెల్లించాలని డిమాండ్ చేశారు. ఫ్యాక్టరీ యాజమాన్యం స్పందించకపోవడంతో రైతులు ఆగ్రహం కట్టలు తెంచుకుంది. రోడ్డుపై నిలిపిన ట్రాక్టర్ల టైర్లలో గాలి తీసేశారు రైతులు. ఒక ట్రాక్టర్ ట్రాలీని కూల్చి రోడ్డుపై చెరుకు చెల్లాచెదురుగా పడేశారు. అదే సమయంలో మరో ట్రాక్టర్లో చెరుకుకు నిప్పంటించి నిరసన తెలిపారు. ఈ ఘటనతో ఆ ప్రాంతంలో ఉద్రిక్తత నెలకొంది. స్థానిక పోలీసులు వెంటనే సంఘటనా స్థలానికి చేరుకుని పరిస్థితిని అదుపులోకి తెచ్చారు. బకాయిలు వెంటనే చెల్లించాలని, ఫ్యాక్టరీని తిరిగి ప్రారంభించాలంటూ నినాదాలు చేశారు. రాయన్న చౌక్ నుంచి పెద్ద సంఖ్యలో రైతులు ట్రాక్టర్లు, బైకులపై సమీరవాడి గోదావరి ఫ్యాక్టరీ వైపు బయలుదేరిన సమయంలో ఈ ఘటన చోటు చేసుకుంది. రైతులు సమీరవాడి ఫ్యాక్టరీపై ముట్టడి చేసేందుకు సిద్ధమవుతూ ఉండగా మధ్యలో మహాలింగపూర్ సమీప రోడ్డుపై ఆందోళన చేపట్టారు. ఈ ఘటనకు సంబంధించి పోలీసులు రైతులతో చర్చించి పరిస్థితిని శాంతింపచేయడానికి ప్రయత్నించారు. అయితే రైతులు తమ డిమాండ్లు నెరవేర్చకపోతే ఆందోళనలు మరింత తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. చెరుకు బకాయిలు చెల్లించే వరకు తమ పోరాటం కొనసాగుతుందని రైతులు స్పష్టం చేశారు. ఫ్యాక్టరీ యాజమాన్యం, ప్రభుత్వం స్పందించకపోతే ఉద్యమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా విస్తరించనున్నట్లు రైతు సంఘం నాయకులు తెలిపారు.